సో ఇప్పుడు ఫలక్‌నుమా కాళీ మాత దగ్గరికి అయితే వచ్చేసినాం. మన బొల్లు పవన్ స్వామి దగ్గర అయితే ఉన్నాం. చాలామంది ఇక్కడ మన గుడికి రావడానికి కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎట్లా రావాలి ఏందనేసి అయితే చాలా వీడియోల కింద కామెంట్ కూడా పెడుతున్నారు. అదేవిధంగా మనం రూట్ గురించి కూడా స్వామి మాటలు విందాం, అదేవిధంగా మాత గురించి కూడా ఆ స్వామి మాటలు విందాం. స్వామి నమస్కారం.
నమస్కారం అందరికీ శరణార్థి. నా పేరు బొల్లు పవన్ కుమార్. ఇంకోటి మనకి టెంపుల్ దగ్గర దగ్గర ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ పక్కకే ఉంటుంది అన్నమాట.
ఓకే,
లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది టెంపుల్, లెఫ్ట్ సైడ్లోనే ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ నుంచి దిగేసి దాదాపు లోకల్ ట్రైన్లు కూడా బాగా తిరుగుతాయి. లింగంపల్లి టు ఫలక్‌నుమా వరకు లోకల్ ట్రైన్లు తిరుగుతాయి. ఒక లేక లోకల్ ట్రైన్ వచ్చిందంటే దాదాపు ఒక ఐదు వందల మంది దాకా వచ్చి దర్శనం చేసుకొని పోతారు అమ్మవారికి. లెఫ్ట్ సైడ్లోనే మనకి గుడి ఉంటుంది అన్నమాట కాళీమాత అమ్మవారికి.
మనకి ఎంఎంటీఎస్ ట్రైన్ ఎక్కేస్తే ఈజీగా పక్కనే నడుచుకుంటూ రావచ్చు,
ఆ పక్కకే నడుచుకుంటూ రావచ్చు. ఇంకోటి మనకి లెఫ్ట్ సైడ్లోనే బ్రిడ్జి ఉంటుంది అన్నమాట.
బ్రిడ్జ్ ఉంటుంది.
ఆ బస్సు ఫెసిలిటీ కానీ ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ పక్కకే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా ఆర్టీసీ బస్సు కూడా ఉంటుంది.
ఓకే,
మనకి రాబోయేటోళ్ళు ఇంకా చాలా మంది ఊరు బస్సులు కూడా వచ్చి ఇక్కడ రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడ పబ్లిక్ రావడం జరుగుతుంటుంది. దాదాపు ఒక అమాస వచ్చిందంటే ముప్పై వేల పైనే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు, మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారికి ఏమైనా ఉన్నా కూడా నరదిష్టి కానీ ఏదన్నా కూడా ఆ రోజు బూడిద గుమ్మడికాయలో దీపం పెట్టడం జరుగుతుంది. ఇంకోటి అమ్మవారు లోపలికి పోయి నేను ఎట్లా వెలిసిందో అమ్మవారు చెప్తాను నేను ఒకటి. ఇక్కడ ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ కాడికి నుంచి కాళికామాత టెంపుల్కి రాగానే ఇంకోటి ఫస్ట్ పోతలింగన్న పోతలింగన్నని ఫస్ట్ దర్శనం చేసుకొని ఏదున్నా కూడా ఫస్ట్ గుడి ఎంటర్కి కావాలంటేనే ఎవరున్నా కూడా దయ్యం పట్టిన వాళ్ళు కానీ ఏదన్నా నరదిష్టి ఏమన్నా ఉన్న వాళ్ళు కానీ ఫస్ట్ ఇక్కడ వచ్చి మొక్కిపోతే అమ్మవారు చెడు అవతలనే ఎత్తేస్తుంది ఈ పోతలింగన్న. ఇక లోపలికి రావాలంటే ఫస్ట్ పోతలింగ పోతలింగన్న పర్మిషన్ తీసుకొని లోపలికి రావాల్సి వస్తుంది. మనం ఇప్పుడు లోపలికి పోదాం నడవండి కొంచెం. ఇంకోటి ఫస్ట్ అమ్మవారు వెలిసిందంటే ఇక్కడనే కట్టమైసమ్మ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కింద. దానికంటే ముందు ఇక్కడ సేవ ఇక్కడ పొలాలు ఉంటుండే అన్నమాట, వ్యవసాయం చేసే పొలాలు ఉంటుండే. దానికంటే ముందు ఇక్కడ పక్కకి మా ముత్తాత కానీ ఇక్కడ చూసి ఇక్కడ అమ్మవారు వెలిసింది కట్టమైసమ్మ ఫస్ట్ ఈ అమ్మవారి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కింద. ఈ అమ్మవారి తర్వాత ఇక్కడ గ్రామ ప్రజలు ఏదున్నా కూడా బోనాలు కానీ ఆ యాటలు కోయడం కానీ మొక్కులు చేయడం కానీ చెట్లలో కోయడం అని అంటారు. చెట్లలో కొయ్యి మంచిగా యాటలు కోసుకొని తినుడు తాగడము ఏదన్నా కూడా మొక్కు మొట్టుకోవడం కూడా ఇక్కడ జరుగుతుంటుంది. ఏమనుకున్న పని కూడా అవుతుంది కాబట్టి ఇక్కడ దాదాపు కొన్ని వేల మంది ఉసుక పోస్తే రాలనంత జనం ఇక్కడ వస్తుంటారు అమావాస్య రోజు. ఇంకోటి నెక్స్ట్ ఎల్లమ్మ.
ఇలా కొంచెం నెక్స్ట్ మనకి ఎల్లమ్మ గుడి అన్నమాట. ఎల్లమ్మ గుడి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనకి ఎల్లమ్మ గుడి ఉన్నది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కట్టమైసమ్మ తర్వాత సెవెంటీ ఫార్టీ ఫైవ్ ఫైవ్ నుంచి ఇక్కడ మనకి ఎల్లమ్మ గుడి ఉన్నది. దాని తర్వాత అమ్మవారు కాళికామాత. ఇంకోటి నెక్స్ట్ మనకి ఎల్లమ్మ గుడి తర్వాత ఇక్కడ కాళికామాత. కాళికామాత గుడి పెట్టి దగ్గర దగ్గర దాదాపు ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ కింద మనం పెట్టడం జరిగింది. దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి మనకి సోషల్ మీడియాలో అమ్మవారు కొంచెం కనిపించడం, దాదాపు యూత్ వాళ్ళు కూడా వచ్చి ఆ ఫొటోస్ దిగడం కానీ ఏదైనా అనుకున్న పనులు నెరవేరుతున్నాయి కాబట్టి ఇంతమంది దాదాపు అమాస దినం రోజు కానీ దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల పైనే ఇక్కడ జనం వస్తుంటారు. ఇంకోటి ఇసుక పోస్తే రాలనంత జనం ఇక్కడ ఉంటుంది. అమాసకు అమాసకి దాదాపు ఒక రెండు మూడు క్వింటాలు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఒక దాదాపు ఒక నైంటీ నైంటీ ఇయర్స్ నుంచి మనకి ఇక్కడ అయ్యేటివి అయితేనే ఉంటాయి అమ్మవారికి. ఇంకోటి అమ్మవారికి ఏం మొక్కినా కూడా నెరవేరుతాయి కాబట్టి ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు ఫస్ట్ దర్శనం అప్పుడు ఏం చేస్తారంటే ముడుపు కడతారనమాట. ఏమైనా మొక్కులు ఉంటే మ్యారేజ్ గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆ జాబ్ గురించి కానీ, హెల్త్ విషయం గురించి కానీ, ఏ విషయమైనా అమ్మవారికి ఫస్ట్ వచ్చి మొక్కు కడతారు, ముడుపు కడతారు. ముడుపు కట్టిన తర్వాత మనకి ఇక్కడ ఫైవ్ వీక్స్ తిరగడం ఉంటుంది. ఇప్పుడు మనము మంగళవారం కట్టినామంటే మంగళవారం అన్నా, లేకపోతే శుక్రవారం కట్టినామంటే శుక్రవారం అన్నా, ఏ వీక్ అన్నా వచ్చి దర్శనం చేసుకొని కాయ కొట్టుకొని పోవాల్సి వస్తుంది. మీకు ఐదు వారాలలోనే అమ్మవారు రిజల్ట్ ఇస్తుంది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత అమ్మవారికి మళ్ళీ మొక్కులు చెందించుకోవడం జరుగుతుంటుంది. ఆటలు కోయడం కానీ, లేకుంటే ఒడిరింపడం కానీ, లేకపోతే బోనం ఎక్కేయడం కానీ, లేకపోతే అభిషేకం చేయించుకోవడం కానీ, లేకపోతే ఆలొత్తు సాయం చేయడం కానీ, నార్మల్గా బియ్యం సంచి ఇవ్వడం కానీ, పప్పు ఉప్పు ఏమని వేయడం కానీ ఇక్కడ భక్తులు చేస్తుంటారు. ఇంకోటి దాదాపు ఇక్కడ సండే సండే అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకం టైంలో కూడా ఆదివారం ఆదివారం బోనాల టైంలో కూడా ఎక్కువ పబ్లిక్ వస్తుంటుంది. ఇక్కడ ఆదివారం ఆదివారం బోనాలు కూడా అవుతుంటాయి. దాదాపు ఏడెనిమిది బోనాలు ఇక్కడ వచ్చి చేసుకొని పోతుంటారు. ఆదివారం ఆదివారం యాటలు తెగుతూనే ఉంటాయి ఇక్కడ. ఇంకోటి ఆదివారం, మంగళవారం, శుక్రవారం దాదాపు ఫుల్ పబ్లిక్ వస్తుంటారు, దర్శనాలు చేసుకొని పోతుంటారు ఇక్కడ యువతలో. ఇంకోటి మీరు మీకు ఏం కోరికలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ముడుపు కడితే ఖచ్చితంగా నెరవేరుతుంది. నెరవేరిన తర్వాత అమ్మవారికి ఏదైనా మొక్కు చెల్లించుకుంటాము అని చెప్పి మొక్కుకుంటే ఖచ్చితంగా ఏ పరిస్థితి ఉన్నా కూడా నెరవేరుతుంది అని చెప్పి.
ప్రతిరోజు ఎంతమంది దర్శించుకుంటారు స్వామి?
రోజు డైలీ డైలీ అయితే మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు.
ఓకే.
మనకి సండే వచ్చిందంటే సండే వచ్చిందంటే దాదాపు ఒక పైనే ఒక పదివేల పైనే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు. దావత్లు బాగా అవుతుంది, వాహనాల పూజలు కూడా ఇక్కడ బాగానే అవుతుంటాయి. అమ్మవారికి వచ్చి ఆ దర్శనం చేసుకొని వాహనాల పూజలు చేసుకొని పోతుంటారు.
ప్రభుత్వం నుంచి మనకు స- సహకార్యాలు అనేవి ఎట్లున్నాయి?
మైసి అది ఇప్పుడైతే ఏం లేదు కానీ దాదాపు సపోర్ట్ అయితే ఉన్నది మనకి.
సపోర్ట్ ఉంది.
ట్రాఫిక్ పోలీస్ కానీ, మన లోకల్ పోలీసు వాళ్ళు కానీ, లోకల్ పార్టీల వాళ్ళు కానీ మనకి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఏదున్నా కూడా మనం ముందుకి తీసుకుపోతున్నాం. మా వంతు సాయంతో మేము కొంచెం పబ్లిక్కి ఎంతో సేవ చేసుకుంటూ పోతున్నాము. ఇంకోటి మా కమిటీ కూడా ఉంటుంది. కమిటీ ప్రకారంగా కూడా యాభై ఎనిమిది మంది ఉండి కంట్రోల్ని పబ్లిక్ ఎట్లా రావాలి, ఎట్లా దర్శనం చేసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తుంటారు.
ఇంకా ఇక్కడ ఏమేమి వస్తే బాగుంటుంది గుడికాడికి?
ఇంకోటి మనకి ఇక్కడ కొంచెం ఆ రోడ్డు కొంచెం పెద్ద రోడ్డు ప్లాన్ ఉన్నది. రోడ్డు కూడా మేము మాట్లాడుతున్నాము. ఇంకోటి మనకి ఇక్కడ వాటర్ కూడా, వాటర్ ఫెసిలిటీ కానీ, ఇక్కడ వాష్రూమ్ కానీ, దాని కానీ కొంచెం లేడీస్కి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే,
అవన్నీ కొంచెం చేయాలని కొంచెం కోరుకుంటున్నా. ఒక ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంచెం ఏదన్నా చూపించాలని చెప్పి నేను అదొకటే నేను మన్నిస్తున్నాను.
అది కూడా చేస్తే కొంచెం డెవలపింగ్ అవుతుంది.
డెవలప్ అవుతుంది. ఇంకోటి ఇంత ప్రజలు దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మంది వస్తున్నారు అంటే ఏదంటే కొంచెం డెవలప్ ఉంటేనే ఏదన్నా మనకి ఇంకా పబ్లిక్ రావడం జరుగుతుంటుంది. ఇంకా జాతర అవుతుంటుంది. మైసిగండిలో ఎట్లా జాతర అవుతుందో ఈ విధంగా ఈడ కూడా జాతర అవుతుంటుంది. మనకి సోషల్ మీడియాలో ఏడ చూసినా కూడా ఫలక్నుమా కాళీమాత అంటే అమ్మ అమ్మవారి ఫోటో ఖచ్చితంగా కనిపించడం జరుగుతుంది. ఇంకోటి ఇక్కడ అమాస అమాస రోజు మనకి ఇక్కడ జాతర అవుతుంటుంది.
స్పెషల్ జాతర అనేది ఎప్పుడెప్పుడైతే స్వామి?
అమాస అమాస రోజు జాతర అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. దాదాపు రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడ రావడం జరుగుతుంటుంది. ఇక్కడ దాదాపు ఏమైనా ఉన్నా కూడా ఆ మెంటల్గా టెన్షన్ ఉన్నా కానీ, లేకపోతే ఆ పక్షవాతం వచ్చినా కానీ, లేకపోతే కాల్చేలు పడిపోయినా కానీ ఇక్కడ వచ్చి ఒక ఐదు వారాలు తిరిగి ఆ బొట్టు కంకరం కట్టుకుంటే ఏదున్నా కూడా తొలగిపోతుంది. దాదాపు ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎవరైనా కాల్చేలు పడిపోయిన వాళ్ళు కూడా వచ్చి ఒక ఫైవ్ వీక్స్ తిరిగిరంటూ నడవ నడవలేని పరిస్థితిలో కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోయి ఇప్పుడు నడిచి వచ్చి అమ్మ నీ వల్ల నేను నాకు మంచిగా కాల్చేలు వచ్చినాయి, నీ దయ వల్ల వచ్చిందని చెప్పి అమ్మవారికి ఏదైనా మొక్కు చెల్లించడం కానీ, అభిషేకం చేయించుకోవడం కానీ, ఒడిబియ్యం నింపడం కానీ ఇక్కడ చెల్లిస్తుంటారు. ఇంకోటి మనకి మాట రాని వాళ్ళకి కూడా నా అమ్మ నాకు మాట వస్తే చిన్నపిల్లగానికి స్టార్టింగ్లో మాటలు కొంచెం టైం పడుతుంది. ఆ పిల్లలకు కూడా అమ్మవారు వాళ్ళ పేరెంట్స్ ఏం మొక్కుతారంటే, అమ్మ నాకు మా పిల్లగానికి మాట వచ్చిందంటే నీకు వెండి నాలుక ఇప్పిస్తాను అని చెప్పి అమ్మవారికి అట్లా మొక్కులు పెట్టి పోతుంటారు. అట్లా ఇక మళ్ళా మాట రావడము, దాని తర్వాత అమ్మవారికి నాలుక వెండి నాలుక పెట్టిపోవడము, అట్లా చాలా పబ్లిక్ చేస్తుంటారు ఈ మధ్య. ఏంటంటే ఈ సోషల్ మీడియాలో దాదాపు ఇక ఏందో అవుతుంది, అమ్మవారి గుడి కాడ కమర్షియల్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పి అంటుంటారు.
అవునవును, నెగిటివ్ కామెంట్లు నెగిటివ్గా మాట్లాడుతున్నారు చాలా మంది.
నెగిటివ్ కామెంట్లు ఉంటాయి. వచ్చి చూడండి, మీ ఇలాంటి ఛానళ్ళు కొన్ని కొంచెం సపోర్ట్ చేస్తేనే ఏదన్నా ముందుకు ఉంటుంది, ప్రజలకు తెలుస్తుంది. ఏదో చిన్న చిన్న ఛానళ్ళు వచ్చి మాకు ఇట్లా కమర్షియల్గా ఇవవుతున్నాయి అవి అవుతున్నాయి అని చెప్పి కొందరు వ్యక్తులు కూడా పేపర్లు వేసుకోవడము, మేము డెవలప్ చేసినాము, మేము దానికంటే ముందు ఎవరు లేకుండే, ఒకరు కూడా పర్సన్ రాకపోతుండే, ఇప్పుడు మేమే డెవలప్ చేసినాం మేమే డెవలప్ చేసినాం అని చెప్పి పేపర్లు వేయించుకోవడము, బయట ఛానల్ చిన్న చిన్న ఛానళ్ళల్లో చెప్పుకోవడం జరుగుతుంది. అది ఎవరు డెవలప్ చేసిర్రు, ఏం కథ ఏంది అని చెప్పి ప్రజలు నిర్ణయిస్తారు.
మనం అనుకున్న మాత్రాన ఏం కాదు. ఏదున్నా కూడా మన వెనకాల అమ్మవారు ఉంది. అమ్మవారిది అయితే గుడ్డిది కాదు, అమ్మవారు అన్ని గమనిస్తుంటుంది. ఏమున్నా కూడా మంచిని ఏడ తొక్కాలి ఏడ లేవటాలి అమ్మవారికి అన్ని ఎరక. మనం అమ్మవారితో ఆటలు ఆడే పరిస్థితే లేదు. ఏదున్నా కూడా పబ్లిక్కి రావాలి, అమావాస్య రోజు రావాలి, ఆదివారం రోజు రావాలి. ఏదున్నా అభిషేకం చేయించుకోవాలన్నా కూడా ఒక రోజు రెండు రోజుల ముందే బుక్ చేసుకొని అభిషేకం చేయొచ్చు. ఆ గోత్రనామాలతోటి అభిషేకాలు చేస్తారు. అభిషేకం చేసిన వాటర్ అమ్మవారి పై మీద వాటి అభిషేకం నీళ్ళని మీకు మళ్ళా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ స్నానం చేసుకోవడం కానీ ఇంట్లో చల్లుకోవడం కానీ చేస్తుండాలి. అది ఆ చేసిన తర్వాత మన మీద నరదిష్టి ఉన్నా కూడా నజర్ ఉన్నా కూడా ఏదా ఏ విధంగా ఏమున్నా కూడా తొలగిపోతుంది. ఇక్కడ ప్రసెంట్గా అమాస అమాస రోజు వచ్చి బూడిది గుమ్మడికాయలో దీపం పెట్టాలి. మన మీద ఎవరైనా నజర్ ఉన్నా కూడా నరదిష్టి ఉన్నా కూడా ఏదున్నా కూడా ఒక ఐదు అమాసాలు పెడితే కూడా మనం అనుకున్న పనులు అవుతుంటాయి. మన మీద ఏమైనా నజర్ ఉన్నా కూడా పోతుంది అన్నమాట. ఈ ఫలక్నుమా కాళీమాత ముంగట ఎదురుగానే మనకి దీపాలు పెట్టాల్సి వస్తుంది. ఇంకోటి ఇక్కడ కాళికామాత, ఇంకోటి ముందర అమ్మవారు ఇక్కడ ఇంకోటి మనకి నల్లవోషం అని చెప్పి ఉంటుంది అన్నమాట. అమ్మవారు ఎదురుగానే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం కానీ, ఇంకోటి ఆ బూడిది గుమ్మడికాయలు దీపం పెట్టడం కానీ అమ్మవారు ఎదురుగానే చేస్తుంటారు. ఇంకోటి ఏదున్నా కూడా అమ్మవారికి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మనకి చిన్న చిన్న ఏమైనా కొబ్బరికాయలు మిలిగినా కూడా మనం ఏది సేల్ చేయమన్నమాట. సేల్ చేయకుండా అమ్మవారికి హోమం దాదాపు ఇరవై నాలుగు గంటలు హోమం నడుస్తూనే ఉంటుంది ఇక్కడ దాదాపు. ఇంకోటి అఖండ దీపం కూడా చూపించలేను, అమ్మవారి కిందనే అఖండ దీపం ఉంటుంది. దాదాపు ఇక్కడ ఓల్డ్ సిటీలో మొన్న వరదలు వచ్చి ఆ ఫలక్నుమా బ్రిడ్జే కొంచెము క్రాక్ అయిపోయింది, కొన్ని ఇల్లులు మునిగిపోయినాయి అన్నమాట ఈ విద్య ఒక టూ ఇయర్స్ కింద. ఆ టైంలో కూడా ఇక్కడ వరదలు వచ్చి అమ్మవారు మొత్తం అదైపోయిందేమో అని అనుకుంటే ఎట్లున్న దీపాలు అట్లనే ఉన్నాయి, ఎట్లున్న దీపాలు అట్లనే వెలుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కానీ ప్రజలు కానీ వచ్చి అరే అమ్మవారు మయగలదని చెప్పి దాదాపు ఇక్కడ వచ్చి బోనాలు ఎక్కియడం కానీ ఆ జాతర వేయడం కానీ ఉంటుంది అన్నమాట. ఇక్కడ అమాస అమాస రోజు జాతర ఉంటుంది, అందరు వచ్చి కూడా దర్శనం చేసుకొని అందరు పోవాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి.
నెగిటివ్గా కామెంట్ చేసేటోళ్ళు, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకు ఒక విన్నపం చెప్పండి.
ఇంకోటి నెగిటివ్గా కామెంట్ చేయంగానే అమ్మవారు గుడ్డిదైతే కాదు, నెక్స్ట్ వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా ఆ చూపిస్తుంది అమ్మవారు.
అవును, చూపిస్తుంది అమ్మవారు.
అందరు అమ్మవారు లెక్క కాదు ఈ అమ్మవారు, శ్మశాన కాళీ అంటారు. ఏదున్నా కూడా చెడు జల్లి చూపిస్తుంది అన్నమాట. ఏదున్నా కూడా జాగ్రత్త, ఏదన్నా ఉన్నా కూడా ఒక విషయం ఒక ఒక విషయం మాట్లాడాలన్న ఫలక్నుమా కాళీమాత విషయం ఒక మాట్లాడాలన్న అన్నా కూడా ఒక వెనకాల ముంగట అలా ఆలోచించి ఒకటి మాట్లాడాను అని చెప్పి నేను యూత్కి ఒకటి చెప్తున్నాను అంతే.
చూసి చేసి మాట్లాడాలి.